నవ్వు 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 నవ్వు. వారిని పొట్ట సెక్కల ఏటు నవ్విస్తున్నాడు జగనన్నయ్య. ఆ బొక్కల టీవీ షోలు ఎట్టుకుని నవ్వే బదులు ఎంచక్క జగనన్న స్పీచీలు ఎట్టుకుని ఇంటుంటే ఉంటుంది చూడండి, కితకితలు మామూలుగా ఉండవు. అన్న భలే కామెడీ చేస్తున్నాడు. రోజు రోజుకు JABARDASTH కామెడీని మించిపోతుంది జగనన్న కామెడీ. అన్న చేస్తున్న కామెడీ చూసి వైసీపీ లీడర్లకు నరాలు కట్టయిపోతున్నాయి. ఇంతకీ ఏటంటున్నాడంటే, ఎంతో మంచి చేసినా మనకు ప్రతిపక్ష హోదా వచ్చింది, ఈసారి చంద్రబాబు గారికి డిపాజిట్ కూడా రావు, ఈ పక్కన తంతే ఆ పక్కన పడతారా అంటున్నాడు. అసలు జగనన్న ఏ లోకంలో బతుకుతున్నాడో ఏటోనని జనమే కాదు వైసీపీ లీడర్లు కూడా అవాక్కవుతున్నారు. మంచి చేస్తే ఎందుకు ఓడిస్తారు, ప్రజలకి ఏమైనా తెలివిలేదా? అన్న శాడిజం చూసి చూసి చిరాకు దొబ్బి పదకొండు సీట్లు ఇచ్చారు. కడప గడ్డ మీద టీడీపీ వాళ్ళు పసుపు జెండా ఎగరేసి మహానాడు ధూమ్ ధామ్ అని చేసేసరికి అన్నకు కుంపట్లో కూకున్నట్టు అవుతుందట. అందుకే పోయిన ఐదేళ్లు ఏనాడు మొహం కూడా చూడని ఎంపీటీసీల్ని ఇంటికి పిలిపించుకొని వాళ్ళ ముందు టాలెంట్ అంతా చూపిస్తున్నాడు. వాళ్ళ ముందు జబర్దస్త్గా కామెడీ చేస్తున్నాడు. జగనన్న మాటలు విని వైసీపీ లీడర్లకే మైండ్ దొబ్బుతుంది. బయట ఒకటి జరుగుతుంటే జగనన్న ఒకటి మాట్లాడుతున్నాడు, ఇదెక్కడి ఎడ్డ తిక్కలేసాంరా నాయనా అని అయోమయంలో పడుతున్నారు వాళ్ళు. పైగా ఎంతో మంచి చేస్తే ప్రజలు అన్నకు ప్రతిపక్ష నేత హోదా ఇచ్చారట. అసలు జగనన్నకి ప్రతిపక్ష నేత హోదా ఎప్పుడొచ్చింది, ఎవరిచ్చారు అని తలలు బాదుకుంటున్నారు అంతా. హోదా ఇవ్వలేదని అసెంబ్లీకి దండం పెట్టేశాడు, కోర్టుకు వెళ్ళాడు, చివరికి స్పీకర్ నిర్ణయమే ఫైనల్ అనేసరికి గమ్మున కూకున్నాడు. వాళ్ళు వీళ్ళు ఇచ్చేదేటి అనుకున్నాడో ఏటో, తనకు తానే ప్రతిపక్ష నేతను అని సిగ్గు లేకుండా చెప్పుకుంటున్నాడు. అన్నతో వ్యవహారం అట్టుంటుంది మరి. ఇన్నాళ్ళు జగనన్నని దూరం నుంచే చూసిన ఎంపీటీసీలు జెడ్పీటీసీలు ఇప్పుడు దగ్గర నుంచి చూసి ఆయన మాటలు చూసి బుర్రగోక్కుంటున్నారట. పైగా పద్దాక బటన్లు నొక్కండి బటన్లు నొక్కండి అని ప్రభుత్వాన్ని అడుగుతున్నాడు. తానుంటే ఇప్పటికే ఓ పది ఇరవై బటన్లు నొక్కేవాడిని అని చెప్పుకుంటున్నాడు. ఆ దరిద్రపుగొట్టు పనికిరాని బటన్లు నచ్చకే జనం వైసీపీని పాతాళానికి తొక్కేశారనే విషయం ఇప్పటికీ జగనన్నకు అర్థం కావటం లేదు. బటన్ల పేరు చెప్పి రాష్ట్రాన్ని అప్పులపాలు చేసి అంతా ఆరతి కర్పూరం చేశాడనే జనం ఓడించారనే విషయం కూడా ఇంకా అర్థం కావటం లేదు జగనన్నకు. నువ్వెట్టా మాకు నాయకుడవయ్యావన్నా అని ఏడుస్తున్నారట వైసీపీ లీడర్లు. ఆ నాలుగు గోడల మధ్యన కూకోబెట్టి వైసీపీ లీడర్లకు రక్త కన్నీరు సినిమా చూపిస్తున్నాడు జగనన్న. నిజానికి పోయిన ఐదేళ్లలో జగనన్న ఏనాడు కార్యకర్తల్ని పట్టించుకున్న పాపాన పోలేదు, వాళ్ళని గాలికి వదిలేయాడు. తీరా ఇప్పుడు ఎట్రా అంటే టూ పాయింట్ ఓ సినిమా చూపిస్తా, పుస్తకాల్లో పేర్లు రాసుకోండి, సుక్కలు చూపిస్తా అంటున్నాడు. ఆ పేర్లేయో అన్నే రాసుకోవచ్చుగా, అట్ట కాదట, వాళ్ళ ముందు ఏదో బిల్డప్లు ఇస్తున్నాడు. అంతా కామెడీ స్టార్లా మారిపోయింది జగనన్న పరిస్థితి. కళ్ళు మూసుకుంటే మూడేళ్లు గడిచిపోతాయి అంటాడు, మళ్ళీ తానే సీఎం అవుతానంటాడు. ఆ బెంగళూరు కొంపకు తాడేపల్లి కొంపకు తిరగడమే సరిపోయింది, ఎట్టా అన్నా సీఎం అయ్యేది అని వైసీపీ కార్యకర్తలు సిర్రెత్తిపోతున్నారు. అటు కూటమి ప్రభుత్వంపై ప్రజల్లో వ్యతిరేకత లేదు, జగనన్న మీద వ్యతిరేకత ఒక ఇంచు కూడా తగ్గింది లేదు. కానీ అన్న మాత్రం ఇరవై నాలుగు గంటలు ఆ బులుగు ఛానలు పేపరు సుత్తా అదే నిజం అనుకుని బతికెత్తున్నాడు. కామెడీ డైలాగులు చెప్పుకుంటూ కామెడీ చేస్తూ పార్టీ క్యాడర్ను మోసం చేస్తున్నాడు. ఇక ఈ జీవితానికి మారేట్టు లేడు జగనన్న.